ఆపరేషన్ సింధూర్లో అసువులు బారిన వీర జవాన్ మురళీనాయక్ కుటుంబానికి మహానంది వ్యవసాయ కళాశాల 2025 పూర్వపు విద్యార్థులు లక్ష సాయం అందజేసి వీరమరణం పొందిన సైనికునిపై వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లి తాండాలో ఆదివారం మహానందిలోని అగ్రికల్చర్ కళాశాల పూర్వపు విద్యార్థులైన రమేష్ నాయక్, వరప్రసాద్, ఇమ్రాన్, నరేష్ తదితరుల ఆధ్వర్యంలో మురళి తల్లిదండ్రులకు 1,03,000 నగదు అందజేశారు. కార్యక్రమంలో గోరంట్ల జెడ్పీటీసీ పాలె జయరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నీరాల వంక తాండా నల్లమాడ మండలం దగ్గర నుంచి నేను. కాకపోతే మా ఫ్రెండ్స్ అందరం ఏదంటే మనకి మన జవాను కర్నూలు వరప్రసాద్, కొండ అగ్రికల్చర్ ఆఫీసర్ అనంతపూర్ నరేష్, మన అప్పుడు హిందూపురే మరచ ఇమ్రాన్ ఖాన్ అగ్రికల్చర్ ఆఫీసర్ आज देखलेन जामा करेक्ट आज కూడా दाड़ो बारदाड़े दाड़ो पुनके जान धोकलेन आमा करन हम కూడా ఈ ఉద్దేశమేతి తమనాన్ देरे तयारी। हमार तांडो नारलों का तांडो और चारे हमार तांडे तरफना కూడా दिने वो गाजो अब हमारे फ्रेंड्स तरफना కూడా తమ సాయం करा करन మొత్తం 1,58,000 देनाకి जारे तयारी। నేను డాక్టర్ రమేష్ నాయక్, వ్యవసాయ శాస్త్రవేత్త, హైదరాబాద్లో భారతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు నేను కల్లి తాండకు వచ్చి రావడం జరిగింది మా మిత్రులతో, అలాగే మా ఊరి వాళ్ళతో అందరితో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మన జవాన్ అయిన మురళీ నాయక్ గారికి సంతాపం తెలుపుదామని రావడం జరిగింది. ఇందులో భాగంగానే ఇది చాలా బాధాకరమైన విషయం. మనకందరికీ తెలుసు, పాకిస్తాన్ ఎప్పుడు గుంటనక్కలాగా ఎదురు చూస్తుంటుంది. అవకాశం వచ్చినా రాకపోయినా వచ్చి మన జవాన్లను కానీ మన భారతీయులను కానీ ఎప్పటికీ ఇదే ప్రాబ్లం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే బాధాకర విషయం ఏంటంటే మొన్న జరిగిన చిన్నపాటి యుద్ధంలో మన మురళీ నాయక్ గారు చనిపోవడం జరిగింది. చాలా అదిగా చాలా దేశం అంతా చాలా గర్విస్తున్న సమయం మన కొంతమంది జవాన్లు మురళీ నాయక్ గారు, మురళీ నాయక్తో పాటు ఇంకా కొంతమంది జవాన్లు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఆ యుద్ధ సమయంలో. మనం నిజంగా వాళ్ళకి, ఆ జవాన్లందరికీ మనం రుణపడి ఉండాలి జీవితాంతం. ఎందుకంటే ఈ రోజు మనం ఈ రోజు ఇంత బాగా ఉన్నాము, మనం ఒక దేశంలో ఉన్నాము, నిద్రపోతున్నాం, మనము మన పిల్లలతో ఉన్నాము అంటే దానికి కారణము మన జవాన్లే. ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉండాలి మనం అనే ఒక ఉద్దేశంతో మేము 2005వ సంవత్సరం బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన బ్యాచ్లు అందరం, మా పూర్వ విద్యార్థుల సంఘం అందరం కలిసి మా కొద్ది కొద్ది అమౌంట్ కలెక్ట్ చేసుకుని వాళ్ళకి, వాళ్ళ అమ్మ మురళీ నాయక్ గారి అమ్మ నాన్నలకి ఆర్థికంగా ఏదైనా తోడ్పడాలి, సాయం చిన్న మా పాటి సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వచ్చి మా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడ మేము 1,03,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మా నీరాల వంక తాండా గ్రామస్తుల నుంచి, మా నీరాల వంక తాండా నల్లమాడ మండలం, అక్కడ నుంచి ఒక 55,000 రూపాయలు చొప్పున మొత్తం 1,58,000 రూపాయలు ఈరోజు మురళీ నాయక్ గారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ మనం డబ్బుల రూపంలో మనం తెచ్చుకోలేము పోయిన ఆ జవాన్ని. ఏదో మన తోటి పాటు మనం సాయం చేయని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అందరికీ ధన్యవాదం ఇక్కడ వచ్చి కోఆపరేట్.